కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రారంభించి మొదటి సంవత్సరం విజయవంతంగా పూర్తవుతున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల సన్నాహక సమావేశం కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంత్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి అందేటట్లు ప్రజలకు చేరువ చేయాలని సూచించారు. అదేవిధంగా ప్రజాప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాల లబ్ధిదారులతో కలిసి పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శ్రీశైలం గౌడ్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నల్సారెడ్డి భూపతి రెడ్డి, మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి లక్ష్మి, ఐఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్, సీనియర్ నాయకులు అవిజయ్ జేమ్స్, శ్రవణ్ కుమార్, ఐలయ్య గౌడ్ మరియు డివిజన్ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకురాళ్లు, ఎస్సీ ఎస్టీ సెల్ నాయకులు, మైనార్టీ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అది మీ కాలం, మీ ఎన్నికలు. మన ముఖ్యమంత్రి గారు ఇంత కష్టకాలంలో కూడా మన మంత్రివర్గంలో కూర్చొని ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలని ఈరోజు కార్యక్రమాలు తీసుకున్నాం. కానీ ఈ గ్రేటర్ హైదరాబాద్లో ముఖ్యంగా మొన్న ఓడిపోయిన అందరూ కూడా టీఆర్ఎస్ వాళ్ళే చాలా వరకు గెలవడం జరిగింది. కానీ రాబోయేటువంటి ఎన్నిక ఇవి మీ ఎన్నికలు. మీ ఎన్నికలు అంటే రేపు కార్పొరేటర్గానో లేకపోతే కౌన్సిలర్గానో నిలబడేటువంటి అవకాశం ఉన్నటువంటి ఎన్నిక ఈ ఎన్నిక. నేను కూడా 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినా, 2 సార్లు లోకల్ బాడీ ఎలక్షన్లో ఒకసారి కార్పొరేటర్గా, పార్టీ కష్టాలు ఉన్నప్పుడు జిల్లా పరిషత్ డిప్యూటీసీగా నేను 2 సార్లు గెలవడం జరిగింది. అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే, మన జిల్లా పరిషత్తులో నిలబడితే అన్ని మండలాలు అందరూ ఓడిపోయారు, నేను ఒక్కనే గెలిచిన. మళ్ళీ ఎందుకు గెలిచినా? నేను నిలబడేటువంటి మండలం కేసీఆర్ గారు దత్తత మండలం 100 కోట్ల మండలానికి ఇచ్చింది. నన్ను ఓడగొట్టందుకు ఇక్కడ నుంచి వివేక్, శంకూర్ రాజు, మన కూకట్పల్లి నుంచి ఎమ్మెల్యే కృష్ణారావు గారు, అప్పుడు టీఆర్ఎస్ ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావు గారు, నలుగురు ఎమ్మెల్యేలు నన్ను ఓడగొట్టేందుకు ఇది నలుగురు కాడ ఇన్ఛార్జ్ ఇచ్చినాడు. నా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు రాలే, నేను ఒక్కనే తిరిగిన అక్కడ, నేను ఒక్కనే ఉన్నా. మళ్ళీ నిలబడేది మంత్రి మల్లారెడ్డి, మల్లారెడ్డి బామ్మాలి. మరి నేను ఎందుకు తెలిసినాడు? ఒకసారి ఆలోచన చేయండి. లోకల్ బాడీ ఎన్నిక అంటే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కూర్చున్నటువంటి శ్రీశైలం హనుమంత్ రెడ్డి, భూపతి రెడ్డి, లేకపోతే మీద వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలు బీఫామ్ ఇచ్చి దగ్గరుండి ఓట్లేపించి గెలిపిస్తారని మీరు అనుకుంటున్నారా? జరగని పని. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మంచి ఆయుధాలు మన చేతికిచ్చారు. గృహలక్ష్మిలో ఉన్నటువంటి ఫ్రీ బస్ కానీ, అదేవిధంగా 200 యూనిట్లకు ఫ్రీ కరెంట్ కానీ, గ్యాస్ కానీ, ఈ విధంగా కొన్ని చెప్పిన, కొన్ని చేయలే, కొన్ని చేసినాం. ఈరోజు హౌసింగ్ స్కీమ్స్ కూడా ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇస్తున్నారు. ముఖ్యమంత్రి గారితో మేము మాట్లాడాం. ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క నియోజకవర్గంలో 2 లక్షల ఓట్లు, 1,20,000 ఓట్లు ఉంటాయి. కుత్బుల్లాపూర్లో దాదాపు 8 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. మేడ్చల్లో దాదాపు 8 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. మా జిల్లాలో పెద్ద నియోజకవర్గాలు ఉన్నాయి, మాకు 3,500 ఇల్లు ఇస్తే సరిపోవు, మాకు 10,000 ఇల్లు ఇవ్వాలని కోరితే తప్పకుండా పరిశీలిస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. ఈనాడు మన వాళ్ళు బాధపడుతున్నారు, మాకు అధికారులు విలువిస్తలేరు, అధికారులు పట్టించుకుంటలేరు, టీఆర్ఎస్ వాళ్ళే ఊరుకున్నారు. దానికి కారణం మనమే. నేను ఇప్పుడు కూకట్పల్లి నియోజకవర్గం, నేను బోయినపల్లిలో ఉంటా. ఈరోజు కులగణన జరుగుతుంది. నా డివిజన్ సంబంధించి, ఉన్న డివిజన్ సంబంధించి అధికారులు అందరూ పిలిచి రివ్యూ మీటింగ్ చేసిన ఇట్లానే మీరు కూడా డివిజన్లో ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు మీరు ఎక్కడ కులగణన చేస్తున్నారు, అధికారులు తిరుగుతున్నారు, పిలిచి మాట్లాడి మన కార్యకర్తలు వారి కార్యం కూడా వాళ్ళు ఎంబడి వెళ్ళి కష్టపడి పనిచేస్తే ఇంటి.